Hi viewers, చాలా రోజుల తర్వాత ఇటువంటి ఒక మంచి శుభలేఖను చూశా. మామూలుగా ఇప్పుడు నాకు పెళ్ళైంది, నా భార్యకు విడాకులు ఇచ్చా, బట్ నా భార్య వల్ల నాకు ఆల్రెడీ కొడుకున్నాడు, కొడుకు నా దగ్గర ఉన్నాడు, నేను రెండో పెళ్లి చేసుకున్నాను. ఈ కొడుకుకు సంబంధించి శుభలేఖ వేయాలి. నేను చేస్తాను, నేను నేను ఇప్పుడు నాతో ఉన్నటువంటి భార్య ఎవరైతున్నారో వాళ్ళ పేర్లు వేసుకుంటాను. లేదు అంటే సరే అని చెప్పేసి వాళ్ళ అమ్మ పేరు వేసి నా పేరు అన్నట్టు వేసుకుంటాను. కానీ ఇందులో ఎంత చక్కగా అనిపించింది అంటే నాకు, ఎల్డర్ సన్ అంటూ నాగ చైతన్యని అందులో మెన్షన్ చేస్తూ నాగార్జున అమల ప్రజెంట్ వీళ్ళు కదా, అండ్ వీళ్ళ Naga Chaitanya వాళ్ళ అమ్మ లక్ష్మి, అండ్ లక్ష్మి ఆల్రెడీ వేరే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, ఆయన ఆయన పేరు కూడా పెట్టారు. నాకు చాలా చక్కగా అనిపించింది అలా చూడటం. తర్వాత ఇంకా ముచ్చటేసింది, ఈయన నాగార్జున యొక్క అమ్మ నాన్నలు ఎవరు? నాగా నా నాగేశ్వరరావు గారు అండ్ అన్నపూర్ణ గారు. సో సన్ ఆఫ్ అని చెప్పి నాగార్జున అమల, సన్ ఆఫ్ అని చెప్పేసి లక్ష్మి అండ్ లక్ష్మి గారి భర్త. తర్వాత గ్రాండ్ సన్ ఆఫ్ అని మన నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ గారు. మరి లక్ష్మి గారి పేరెంట్స్ ఉన్నారు కదా, that means Ramanaidu, Ramanaidu గారి భార్య I think Rajesh గారు అనుకుంటా. సో రామానాయుడు మళ్ళీ ఆయన మిస్సెస్ పేరు. చాలా చాలా బాగా అనిపించిందండి నాకు ఇదైతే. అండ్ ఆ తర్వాత ఆమె శోభిత ధూళిపాళ్లకు సంబంధించి వాళ్ళ అమ్మ నాన్న, అండ్ ఆ తర్వాత అక్కడ కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ అంటే వీళ్ళ యొక్క అమ్మమ్మ తాతయ్య, నాన్న వాళ్ళ పేరెంట్స్ నాయనమ్మ తాతయ్య వాళ్ళ పేరు కూడా పెట్టారు. నేను ఎందుకంటే ఈ వీడియో గురించి I mean ఈ యొక్క శుభలేఖ గురించి పర్టికులర్గా చెప్తుంది, రీసెంట్ సమయ రీ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ జనరేషన్లో బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు, వాయు వరుసలు ఆల్మోస్ట్ మర్చిపోతున్నారు, అంత మెకానికల్గా వెళ్ళిపోతున్నారు. ఇది చూడగానే చాలా చక్కగా అనిపించింది నాకు, అందుకే వీడియో ఇస్తున్నా. మీ శుభలేఖల్లో కూడా ఇటువంటి ఈ రకంగా కనుక పెట్టగలిగితే చాలా చాలా బాగుంది. నేను చూసా రీసెంట్ టైమ్స్లో ఆ ఇంట్లో ఉన్న పెద్దల గురించి పెడతారు, వీళ్ళ గురించి పెడతారు, మళ్ళీ అవతల జస్ట్ సింపుల్గా పెట్టేస్తారు అంతే. బట్ ఇక్కడ చూడండి, వీళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చున్నాడు కొడుకు సైడు, కాబోయే కోడల సైడ్ అంతే ప్రయారిటీ ఇచ్చారు, ఇంపార్టెన్స్ ఇచ్చారు, వాళ్ళ పేర్లు అన్నీ కూడా పెట్టున్నారు. చాలా చక్కగా ఉంది. రేపు డిసెంబర్ నాలుగున పెళ్ళి, నాకు తెలిసి మ్యాక్సిమం అన్నపూర్ణ స్టూడియోస్లోనే సెట్ చేసి అలా చేయబోతున్నా తెలుస్తూ ఉంది. సో సమంత కూడా త్వరలో తన లైఫ్లోకి ఒక మంచి అతన్ని welcome చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే సమంత చెప్పింది తనకి అమ్మ కావాలని ఉంది అని. Naga Chaitanya కూడా చెప్పున్నాడు, తనకి వెంకీ మామలాగా నలుగురు పిల్లలు కాదు కానీ కపుల్ ఆఫ్ కిడ్స్ ఉండాలన్నట్టు, అంటే ఇద్దరు ముగ్గురు అన్నట్టు. పెళ్ళి వద్దనుకోవటం వేరు, పెళ్ళి కావాలి బిడ్డలు కావాలనుకున్నప్పుడు ఆ రకంగా అడుగులు వేయటం వేరు. ఆ రకంగా Naga Chaitanya కొత్త జీవితం హ్యాపీగా ఉండాలి, సమంత కూడా త్వరలో తన కొత్త జీవితంలోకి ఎంటర్ అయ్యి సంతోషాన్ని కోరుకుంటూ ఉన్నాను.